హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఉగ్రవాద దాడుల కారణంగా చాలామంది కాశ్మీర్ వెళ్ళడానికి భయపడుతున్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన phalgam దాడితో వేసవిలో కాశ్మీర్ టూర్కు ప్లాన్ చేసుకున్న చాలామంది వెనుకడుగు వేస్తున్నారు. తమ టూర్లు, వెకేషన్ ప్లాన్లు రద్దు చేసుకున్నారు. దీంతో పర్యాటక రంగంపైనే ఆధారపడి బతుకుతున్న కాశ్మీరీలు ఆదాయం లేక కన్నీరు మున్నీరు అవుతున్నారు. పర్యాటకులు కాశ్మీర్ రావాలని, కంటికి రెప్పలా కాపాడుకుంటామని, ఏదైనా జరిగితే తమ ప్రాణాలను అడ్డేస్తామని వేడుకుంటున్నారు. ఈ క్రమంలో పలు తెలుగు, హిందీల్లో నటించిన ప్రముఖ నటుడు atul Kulkarni కాశ్మీర్కి వెళ్ళి ఒక పెద్ద సందేశాన్ని ఇచ్చాడు. ముంబై నుంచి శ్రీనగర్ వెళ్ళిన అతుల్ తన పర్యటనకు సంబంధించిన విశేషాలు, ఫోటోలను సోషల్ మీడియా షేర్ చేశారు. మొదట ముంబై నుంచి శ్రీనగర్ ప్రయాణించినప్పుడు విమానం నుంచి తీసిన ఫోటో పోస్ట్ చేశారు. ఏప్రిల్ మే నెలల్లో కాశ్మీర్ పర్యాటకులతో నిండిపోతుంది. కానీ phalgam దాడితో విమానం ఖాళీగా ఉంది. ఈ విమానం ఎప్పుడు ప్రయాణికులతో నిండి ఉండేది. మనం ఈ సీట్లను తిరిగి భర్తీ చేయాలి, మనం ఉగ్రవాదాన్ని ఓడించాలి అని ధైర్యం నూరిపోశాడు. అనంతరం phalgam ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఫోటోలను షేర్ చేసిన నటుడు, ఇది హిందుస్థాన్ గడ్డ, ఇక్కడ భయం కంటే ధైర్యం ఎక్కువ. ఇది హిందుస్థాన్ గడ్డ, ఇక్కడ ద్వేషాన్ని ప్రేమ ఓడిస్తుంది. కాశ్మీర్ పోదాం పదండి, సింధు జీలం నదుల్ని సందర్శిస్తాం పదండి. నేను ఇక్కడికి వచ్చాను, మరి మీరు కూడా రండి అని atul Kulkarni పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.